ఆడుతా అంటే నీకు సిగ్గు లేకుండా మంత్రి పదవి ఇచ్చిన మొదటిసారి మంత్రి పదవి పార్టీ రాజీనామా చేయకుండా తెలుగుదేశం గెలిచినోనికి మంత్రి పదవి ఇచ్చినావు. ఒక పద్ధతి లేదు, పాడు లేదు మాట్లాడటానికి. ఈ చిట్చాట్ అని చెప్పి ఎటు కూడా ఉందని చెప్పి అంటే అమెరికా వచ్చి పెద్ద చేసినట్టు outer ring road, PV Narasimha express highway, international airport ఆ ఏరియాలో కట్టేబట్టే, అవుటర్ రింగ్ రోడ్డు కట్టబట్టే ఇన్ని IT కంపెనీలు ఎందుకు వస్తున్నాయంటే ఎయిర్పోర్ట్ దిగితే 15 మినిట్స్లో నేను IT మినిస్టర్గా చేసినప్పుడే 35,000 ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి. కంట్రీలో సెకండ్ ఉన్నాం. ఇప్పుడు కూడా బెంగళూరు 5 లక్షల కోట్ల ఎక్స్పోర్ట్ ఉన్నది. నువ్వు ఎక్కడున్నావు? అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, outer ring road మేము పెట్టబట్టి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్లానింగ్తోని రాజశేఖర రెడ్డి గారు 24 మంత్స్ డెడ్ లైన్ పెట్టుకొని పూర్తి చేస్తే అదంతా కూడా అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈవెన్ బెంగళూరు పోవాల్సిన వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ ఇటు సైడ్ ఉంటే సిటీకి ఇటు సైడ్ ఉంటుంది, 3 అవర్స్ పడుతుంది వాళ్ళకు. సింగపూర్ దుబాయ్కి వెళ్ళే ఫ్లైట్లో ఎంత టైం పడుతుందో బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి IT park electronic city రావాలంటే 3 గంటలు పడుతుంది. వెదర్ కానీ హెచ్ఆర్ ఎంప్లాయ్మెంట్ కూడా చీప్గా తెలంగాణలో దొరుకుతుంది కాబట్టి అందరు తెలంగాణలో ఇండస్ట్రీస్ పెడుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబట్టి ఈరోజు ఈ IT company export అయినాయి. నువ్వు ఏం చేసినావు? ఒక మూసి క్లీన్ చేసినావా? 5 లక్షల కోట్లు అప్పు చేసి ఎస్టీపీ లేకుండా డ్రైనేజ్ వదిలిపెడితే 10 జిల్లాలు ఇవ్వాలా, నల్గొండ లాంటి జిల్లాలు నాశనం అయిపోతుంటే నీకేమైనా ఎడ్యుకేటెడ్ మ్యాన్వా కేటీఆర్, చదువుకున్న వ్యక్తివా? అంత డ్రైనేజు వితౌట్ ట్రీట్మెంట్ నువ్వు వదిలిపెడితే నల్గొండ జిల్లాలో లంగ్స్ ఖరాబ్ అయ్యి ఎంతమంది ఏడుస్తుందంటే ఎంత ఘోరమైన పరిస్థితి, చెప్పలేని పరిస్థితి.
జాతీయ పార్టీలు అన్నీ కూడా ఢిల్లీ బానిస పార్టీలు అంటున్నారు సార్. జాతీయ పార్టీలు అన్నీ కూడా ఢిల్లీకి బానిస పార్టీలు.
దీన్ని జోక్ ఏం చెప్పాలంటే మహబూబ్ అలీనో పద్మాదేవేంద్రనో అడిగితే చెప్తుంది. ఆయన పద్మాదేవేంద్ర డిప్యూటీ స్పీకర్ ప్రగతి భవన్ పోతే అపాయింట్మెంట్ నీ పేరు లేదంటే నువ్వు 100 కిలోమీటర్ స్పీడ్లో రివర్స్లో వచ్చింది ఆ డ్రైవరు. టీవీలలో చూసిందా? ఇంకొక ఆయన మహమూద్ అలీ, ఆయన ఓటు లేదు పీటు లేదు అని చెప్తే 4 ఓట్లు వచ్చేది కాదు. ఏమైనా దట్టి కడతానికి పనికొస్తాడు. ఏ ఫంక్షన్ పోగానే లేవగానే కేసీఆర్కి ఈ సైడ్ కూడా కడుతుంటాడు. ఆయన 120 స్పీడ్లు వచ్చింది అనుకోడు హోమ్ మినిస్టర్ కారు, చల్ బయటకు నాడు నీకు అపాయింట్మెంట్ లేదు పోనీ. ఎవరిది రా బానిసత్వం? ఎవరిది రా బానిసత్వ పార్టీ? కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ రాజశేఖర రెడ్డి బెడ్రూమ్లోకి పోయేది. నేను ఎమ్మెల్యేగా అపాయింట్మెంట్ లేకుండా 100 సార్లు కలిసిన. నేనే కాదు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీపీ, ప్రతి జడ్పీటీసీ, ఈ అందరితో పాటు 5,000 మంది ప్రతిరోజు ఇదే ప్రగతి భవన్లో ప్రజా దర్బార్ నిర్వహించి ఆ ప్రజా దర్బార్ కిరణ్ కుమార్ రెడ్డి అనే ఓఎస్డీని పెట్టి ఆయన కింద 10 మంది స్టాఫ్ పెట్టి అందరు ప్రాబ్లం 90% ప్రాబ్లం సాల్వ్ చేసినాం.
అది ప్రజాస్వామ్యం, నీది బానిసత్వం. 100 సార్లు అపాయింట్మెంట్ పోయిన 5 ఏళ్ళు, ఇప్పుడు 5 ఏళ్ళు ఎంపీగా 100 సార్లు అపాయింట్మెంట్ అడిగిన నేను ఒక్కసారి లోపలికి వస్తా, నా కొన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. పోయినసారి నా అసెంబ్లీ ఎస్ఎల్బిసి టన్నలు బ్రాహ్మణ వెళ్ళాలో, ఇప్పుడు భువనగిరి పార్లమెంట్ అని నా టర్మ్ కూడా ఇంకా 8 నెలలు అయిపోతుంది. 10 సంవత్సరాలకెళ్ళి అడుగుతుంటే అపాయింట్మెంట్ ఇయ్యవు. ఇట్లా ప్రైమ్ మినిస్టర్ కార్డు పంపిసి వస్తే 5,000 కోట్లు తీసుకొచ్చి ఇలా హైవేస్ వేసుకుంటున్నాను నేను. భద్రాచలం హైవే ఎల్బీ నగర్ నుంచి Andole Maisammathi, Nakrekal to Sagar highway complete చేయించిన. నేను కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన ఎప్పుడు తిడతాను తెలుసు, బీజేపీని తిడతా, బీఆర్ఎస్ తిడతాం. అంటే ప్రజాప్రతినిధి అంటే గౌరవం ఇచ్చాడు. నేను బీజేపీ పార్టీని మెచ్చుకుంటలేను, కానీ నువ్వు అపాయింట్మెంట్ అయ్యావు, నీ మంత్రులని పోలీసులు తన్నినంత పనిచేసి మమ్ముదాలంటే డిప్యూటీ స్పీకర్ వెనక కొట్టినావు. ఇదే ఈటల రాజేందర్ చెప్పిండు 100 సార్లు. ఎన్నిసార్లు కళ్ళ ప్రగతి భవన్ పోయి ఏడ్చినాం మేము. ఏడ్చి వచ్చినా అని ఈటల రాజేందర్ ఫైనాన్స్ మినిస్టర్గా ఏడ్చినా అని చెప్పిండు. వీటన్నిటి సమాధానం చెప్పు కేసీఆర్. నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు బానిసత్వం నీ పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పిండు. నీ మంత్రులు నిలగొట్టినప్పుడు వీడియోలలో వచ్చినాయి. మంత్రి లోపలి కారు వస్తే ఏమైందా నీకు? మంత్రి అంటే ముఖ్యమంత్రితో సమానం. మేము ఎప్పుడు మా ముఖ్యమంత్రి మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేనే కాదు, 186 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డి ఉన్నా ఏ ముఖ్యమంత్రులు ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకోలే. ఎవరిదిరా బానిసత్వం?
వాళ్ళ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అభ్యర్థి ఉన్నారు, కాంగ్రెస్ ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఆయన అంటున్నారు.
అంటే ముఖ్యమంత్రి ఈయన ఉన్నాడు, నెక్స్ట్ కేటీఆర్, తర్వాత హిమాన్షు ఉంటాడు. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కావచ్చు. ఒక్క ఎమ్మెల్యే లేని కిరణ్ కుమార్ రెడ్డి కూడా అయ్యిండు. ఇందులో ఎవరైనా అవుతారు కాంగ్రెస్ పార్టీలో. ఏముంది, గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ అభిప్రాయం తీసుకొని మెజారిటీ ప్రకారం నిర్ణయిస్తుంది హైకమాండ్. అదొక ప్రజాస్వామ్యం. నువ్వు తర్వాత కేటీఆర్ సీఎం కావాలి, కేటీఆర్ సీఎం కాని పాలాభిషేకం చేస్తుంటాడు. వాడు.